ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఈరోజు నేను ఒక 3 ప్రశ్నలతో ఇక్కడికి రావటం జరిగింది. మొదటిగా మన కార్పొరేషన్ మేయరు స్రవంతి గారిని అర్ధాంతరంగా కాలము పూర్తి కాకుండా, నా 5 సంవత్సరాలు పూర్తి కాకుండా అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను తొలగించబోతున్న విషయము చాలా దుర్మార్గము, హేయము. అయ్యా, ఒకసారి మీరు ఆలోచించండి. రాజ్యాంగబద్ధంగా వచ్చిన పదవి రిజర్వేషను ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒక గిరిజనుల్ని ఉన్నత పదవుల్లో నుంచి ఈ విధంగా అర్ధాంతరంగా తొలగించిన దాఖలాలు ఏమన్నా ఉన్నాయా? చిన్న రిక్వెస్ట్ అండి, నేను మన ప్రస్తుత గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మొదట స్థాపించినటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి సంక్షోభంలో ఆ పార్టీని, ఆయన సిద్ధాంతాలను కాపాడాలనే దాంతో ఆ పార్టీని ముఖ్యమంత్రిగా ఈయన 4 సంవత్సరాలు కొనసాగినాడు ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు. తరువాత ఇప్పటికి 4వ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నాడు. అయ్యా, మీరు ఈ 4 సంవత్సరాలు పూర్తి కాలం కొనసాగుతారా, లేకపోతే డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తిని ఇప్పుడు ప్రజలు కూడా డిప్యూటీ సీఎం గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో ఒక ఆలోచనతో ఉండారండి. ఆయన ఏమన్నా ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది మీరు పదవీ కాలం, మీరు ఇప్పుడు త్యాగం చేసి డిప్యూటీ సీఎం గారికి ఏమన్నా ముఖ్యమంత్రిగా కొనసాగే అవకాశం ఏమన్నా మీరు కల్పిస్తారా? అది జరగవు, ఎందుకంటే మీకు తెలుసు వీటి గురించి ఏందనేది. కానీ ఒక ఎస్టీ మహిళ కాబట్టి ఈరోజు టౌన్ అయితేనేమి రూరల్ ఎమ్మెల్యేల్లో ఒకరికొకరికి పొసక్క ఈ మీద వీళ్ళ ప్రతాపం చూపిస్తారని కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నాను. అయ్యా, ఈ మధ్య మీడియాలో చూస్తా ఉన్నాను, వాళ్ళు ఏమంటున్నారు, వీళ్ళకి నీతి నిజాయితీ లేరు, ఏ స్థాయి నుంచి మేము ఏ స్థాయికి తీసుకొచ్చినామని క్వశ్చన్లు వేస్తున్నారే. మీరు ఆ యొక్క ఫ్యాన్ గుర్తు మీద గెలిచినటువంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని 40 మందిని మీరు చేసుకున్నారంటే మీలో ఎంతవరకు నీతి నిజాయితీ ఉంది? ఆ కార్పొరేటర్లు కూడా నేను వాళ్ళని ఒకటి చిన్న రిక్వెస్ట్ అడుగుతున్నాను, మీరు ఏ పార్టీలో గెలిచినారు, మీరు ఏ పార్టీలకు మద్దతు పలుకుతున్నారు, మీలో కూడా కొంత నీతి నిజాయితీ కాబల్లా మీరు అనుకుంటున్నారేమో ఈ 40 మంది యువతకు వస్తే ఈ పక్కకు వస్తే రేపు మళ్ళీ ఏదైనా కార్పొరేషన్ ఎలక్షన్ లో మీకు పదవులు వస్తాయనుకుంటున్నారేమో. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. మీకు ఒకవేళ పోటీలో దిగిన మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. కాబట్టి మీరు ఏ ప్రభుత్వంలో ఉన్నారో అక్కడే ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎందుకంటే మీ అన్నగారు కొణిదెల చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జిల్లాల వారి పర్యటనలో నెల్లూరు జిల్లాలో ఒక సమావేశంలో ఒక మహిళ, తుపాకుల మునెమ్మ అనే ఒక మహిళ ఆ రోజు గళం ఇప్పింది. ఆ సభలో. అప్పుడు మీ బ్రదర్ అది గుర్తించి అసలు ఎవరమ్మా నువ్వు ఏందని హక్కును చేసుకొని ఆమె ఎస్టీ కులానికి చెందిన మహిళ, ఆయనలో ఒక ఆలోచన వచ్చిందండి, ఒరే ఈ రోజు ఇంత చైతన్యంగా ఎస్టీల్లో మాట్లాడుతుందని చెప్పి ఆ ఎలక్షన్ కి ముందుగా ఆ ఎమ్మెల్యేని అభ్యర్థులను ప్రకటించే ముందుగా మొట్టమొదటి అభ్యర్థిగా తుపాకుల మునెమ్మని కోవూరు నియోజకవర్గాన్ని ప్రకటించినటువంటి ఘనత చిరంజీవి గారికి దక్కుతుంది. అయ్యా, మీరు కూడా డిప్యూటీ సీఎం గారికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ మధ్యకాలంలో వరదలు వర్షాలు వచ్చిన టైంలో నీ నెల్లూరు జిల్లాలో నీ కార్యకర్తలు మెయిన్గా ఎస్టీ కాలనీల్లో నిత్యావసర సరుకులని వాళ్ళకి దుప్పట్లని పంచినారంటే గిరిజనుల మీద కూడా మీకు కొంత అవగాహన ఉన్నట్టు మీరు ఆలోచించండి. మీరు ఈ గిరిజన మహిళని ఈ రోజు ఈ ప్రభుత్వం తొలగిస్తాముందంటే మొన్న మీరు గిరిజన కాలంలో ఈ పంపకాలు అనేది ఒక డ్రామానా అని ప్రజల్లో ఒక ఆలోచనకు వచ్చిన్నారండి. కాబట్టి దయచేసి నేను చెప్తా ఉన్నాను, మీ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి పట్టిన గతే పట్టకూడదని మా బోటోళ్ళకి మేము ఈ రోజు ధైర్యంగా మాట్లాడుతున్నామంటే ఆనాడు ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మా బోటోళ్ళమంతా మాట్లాడగలుగుతున్నాం. ఆ విశ్వాసం కొట్టి మీకు మీ పార్టీకి కూడా తెలియజేయాలి. భవిష్యత్తులో పూర్తిగా ఈ పార్టీ తుడుచుకు పెట్టుకు పోకూడదనే ఒక ఆలోచనతో మేము మాట్లాడుతున్నాం. రెండోది నేను చెప్తా ఉన్నానండి, మీరు ఏమనుకుంటున్నారో ఇక్కడ నెల్లూరు జిల్లాలో పెద్దారెడ్లని అనుసరిస్తున్నారు అధిష్టానం. ఇక ఆ రోజులు పోయినాయి, ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఈ రోజు గిరిజనులు వాళ్ళ సమస్య మీద వాళ్ళ మహిళకి అన్యాయం జరుగుతుందని మొత్తం నిన్న జిల్లాలో కానీ చూసింటే మీరు లైవ్ లో వాళ్ళు వేల మంది ర్యాలీలు ధర్నాలు చేస్తున్నారు. ఒక్కగాను ఒక పదవి మాకుంటే ఆ పదవిని కూడా తీస్తారని. కాబట్టి అట్టడుగు వర్గాలు గిరిజనులు అనే వాళ్ళు ఎప్పుడు కూడా బయటకు వచ్చిన దాఖలాలు లేవు. ఈ రోజు వాళ్ళు బయటకు వచ్చినారంటే అమాయకులు. మీరు ఒక్కసారి ఆలోచించి మీ ప్రభుత్వం పతనం రేపు రాబోయే స్థానిక సంస్థలు అయితేనే మున్సిపాలిటీ ఎలక్షన్ లోనే మీరు మోటుగా పోతే మాత్రము రేపే మీకు అర్థమవుతుంది రేపు 4 నెలల్లో జరగబోయే ఎలక్షన్. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా గత ప్రభుత్వానికి చేసిన అరాచకాల దుర్మార్గాలకి ఆ పార్టీకి నిలువు నామాలు 2 పెట్టారండి. మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఈ ప్రభుత్వానికి ఎందుకంటే శివభక్తులు ఎక్కువ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, మీ ప్రభుత్వానికి ఈసారి అర్ధనామాలు 3 నామాలు అంటే 3 అంకెలకే పరిమితం అవుతుంది. ఈ ఒక్క విషయంలో గన మీరు న్యాయబద్ధంగా ఆలోచించి రాజ్యాంగం కల్పించిన హక్కు అయినటువంటి మేయర్ పదవిని కొనసాగించకపోతే మీకు అర్ధనామాలు 3 నామాలు అంటే అర్థమైపోయిందంటే 3. రేపు ప్రభుత్వంలో ఒక ముగ్గురే మీరు గెలిచే పరిస్థితులు. అంటే అపోజిషన్ కూడా ఈ పార్టీ గత ప్రభుత్వ పార్టీ అయినా 11 స్థానాలకు వచ్చింది. మీరు ఇదే మోటుగా పోతే మాత్రం ఈసారి 3 స్థానాలే. అంటే ఇంకా మీ పరిస్థితి ఒక్కసారి మీరు ఆలోచించుకొని, ఏదో 18వ తారీఖు అవిశ్వాస తీర్మానానికి లేదు మీడియాలో చూస్తున్నానండి ఈ మేయర్ గురించి. ఇప్పటికైనా మించిపోయింది లేదు మీకు. మీరు అనుకుంటే ఏమైనా చేయగలుగుతారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. కాబట్టి ఆ మహిళ ఎస్టీ మహిళని కొనసాగించాలని మరీ మరీ కోరుతూ ఇంకొక చిన్న విషయం అండి. ఈ రోజు మన నెల్లూరు జిల్లా కాదు రాష్ట్రం మొత్తం కూడా గంజాయి అనేది ఏ విధంగా తాండవిస్తుందో తెలుసు. హోమ్ మినిస్టర్ గారు గౌరవనీయులు, ఈ ఆంధ్ర రాష్ట్ర మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ అడుగుతున్నాను, మేడం గారు, మీరు ఆ పదవిలోకి వచ్చినప్పుడే ఈ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాల జీవితాలు నాశనం అయిపోతున్నాయి మత్తుకి, గాంజాయికి. ఈ గాంజాయి అనే దాన్ని ఉక్కు పాదంతో అనిపేస్తానన్నారండి మేడం గారు. మీరు అమ్మా, ఒక దళితుడు, ఇద్దరు బిడ్డలు, దళితుడు ప్రజానాట్య మండలి కార్యకర్త, మీరు చేయలేని పనిని అతను తన కళల ద్వారా విలేజ్ల్లో తిరిగి ఈ గాంజా, ఈ యొక్క మాదక ద్రవ్యాలని దూరంగా ఉండాలి, ఆ యువత జీవితం నాశనం అయిపోద్ది, ఆ యువత మీద వాళ్ళ తల్లిదండ్రులు ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటారో నాశనం అయిపోద్దని ఆ వ్యక్తి ప్రచారం చేస్తా ఉంటే అతని మీద దాడి జరిగి అతను నిర్దాక్షిణ్యంగా చంపేస్తే అసలు ముద్దాయిలు ఇంతవరకు మీరు పట్టుకోలేకుండా ఏదో తూతు మంత్రం ఉంటల్లో ఎవరో ఒకళ్ళ వాళ్ళు లోపలేసినారు. అమ్మా, నీకు ఏ మాత్రము ఈ దళితులు అణగాని వర్గాల మీద మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు నేరుగా వచ్చి అతన్ని ఓదార్చాల్సిన అవసరం మీకు లేదా అని కూడా నేను ప్రజల్లో ఉంది. ఇది నా ఒక్కరిదే కాదు, ఎందుకంటే ప్రజలు ఈ రోజు గిరిజనులే రోడ్ల మీదకి వచ్చినారంటే, అనామకులు అమాయకులు ఉన్న వాళ్ళు వచ్చినారంటే తక్కిన వర్గాలందరిలో కూడా చైతన్యం అనేది వచ్చింది. మీ ప్రభుత్వానికి ముప్పు రాకుండా ఉండాలంటే కొంతవరకైనా మీరు వచ్చి వాళ్ళని ఓదార్చాలని. మరి ఇంకొక విషయం అండి, నిన్న ఒక మీడియాలో చూశాను నేను. చూస్తే సర్వేపల్లి శాసనసభ్యులైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు అవతల పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి మాట్లాడటం నేను రాత్రి చూసి రాత్రి అంతా ఆలోచించిన, ఏందబ్బా సర్వేపల్లి నియోజకవర్గానికే ఇన్ఛార్జి అని ఒక వ్యక్తిని గురించి అంటున్నాడు. అప్పుడు నేను ఆలోచించా, సర్వేపల్లి నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఏంది? ఈయన గతంలో నెల్లూరు జిల్లాకే జిల్లా అధ్యక్షుడు కదా, ఇదేంది ఈయన అంటున్నాడని ఆలోచిస్తే గతంలో నేను చూశానండి, ఈయన గారు జైలుకు పోయినప్పుడు అధిష్టానం నుంచి ఒక లెటర్ వచ్చింది, ఈయన తీసేసినట్టు, తర్వాత ఇంకొక వ్యక్తిని నెల్లూరు ఇన్ఛార్జిగా వేసినట్టు. ఆ వ్యక్తి ఆ రోజు ఆ పత్రం పట్టుకున్నాడు, గజమాలలో శాలువాలు కూడా కప్పించుకున్నాడు. ఆ వ్యక్తి నెల్లూరు జిల్లా ఇన్ఛార్జి. ఈయన ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటున్నాడే, ఈయనకు అధిష్టానం సీక్రెట్ గా లెటర్ పంపిస్తుంటే నువ్వే కొనసాగని ఏమైనా జోబీలో పెట్టుకొని ప్రవర్తిస్తున్నాడు అంటే ఈ డ్రామాల్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇంకా మీ డ్రామాలు అనేది జరగవు, ఎందుకంటే ఆల్రెడీ మీ ప్రభుత్వం పని అయిపోయిందయ్యా. ఇంకా ఎందుకు మీరు ఎవరన్నా ఒకరు చచ్చిపోతే మీరు చనిపోయినా అవతల వాడి మీద అభియోగాలు వేస్తుంది. వాళ్ళు చూస్తే ఒకవేళ వాళ్ళు చంపిన ఇదేనా డ్రామాలు? ఈ డ్రామాలన్నీ ప్రజలు గమనిస్తా ఉండారు. నేను ఈ రోజు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నానంటే కూడా నాకు తెలుసండి, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు నన్ను కాజేస్తారు. మా సోదరుడు లాగా తర్వాత 4 రోజుల తర్వాత యనమల నాగేశ్వరరావు జోహార్లని నా అభిమానులు పలకతారనేది కూడా నాకు తెలుసు. వాటికి నేను లెక్క పెట్టడం లేదు. నా వాయిస్ ప్రజల్లోకి పోవాలి, కొంతైనా ప్రజల్లో మార్పు రావాలనేదే నా ఆవేదన. కనీసం మీరు అపోజిషన్లో చేరి ఆ కుర్రవాడు చనిపోయిన వాడి మీద సింపతి ప్రకటిస్తున్నారే, మీరు ఏమన్నా పోయి అతని ఇంటికి పోయి ఓదార్చి కలిసి వచ్చారా? మీరా కలవరు. ఇక్కడ బయట చేరి ఏదేదో కథలు, వాళ్ళు చంపారు వీళ్ళు చంపారు తెలుస్తున్నారు. అయ్యా ఈ యొక్క ఈ మాఫియా ఉంది అని నేను చెప్తా ఉండా. ఈ గాంజా అంటేనే మత్తు పదార్థాలు అనేది గాంజా కొరియర్ లాగా జరుగుతా ఉందని మొన్న అపోజిషన్ పార్టీ ఒక నాయకుడు మీడియాలో మాట్లాడుతూ నేను కొన్ని వేల మంది కొరియర్ లాగా ఈ యొక్క వ్యాపారాన్ని డెవలప్ చేస్తా ఉండాలని. అయ్యా ఒక అపోజిషన్ పార్టీ వ్యక్తికే ఈ గాంజాయిని గురించి తెలిస్తే ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైనట్టని నేను ప్రశ్నిస్తున్నా హోమ్ మినిస్టర్ గారిని. హోమ్ మినిస్టర్ గారు కాబట్టి ఇంటెలిజెన్స్ లేదా ఆ వ్యక్తి కనీసం 1000 మందితో గాంజా వ్యాపారం కొరియర్ వ్యాపారం జరుగుతుందంటున్నది. ఏమి కానీ మీరు ఎక్కడ ప్రజలను కాపాడతారు? నా దళిత అణగారిన వర్గాల బతుకులు ఏమైపోతాయో ఈ 3 సంవత్సరాలన్నీ మా బోటి వాళ్ళకు ఆవేదనతో ఉన్నాం. ఇంకనన్నా మీరు తెలుసుకొని ఈ శాంతి భద్రతలు అయితేనే ఈ కాపాడాలని. అయ్యా ఆ కుర్రవాడు మీరు మీ ఇంటెలిజెన్స్ అయితేనే మీ ప్రభుత్వం చివరి వరకు ఇదే మాటలు చెప్తా ఉంటారు, కాపాడతాము కాపాడతామని. ఇంకా 3 సంవత్సరాల్లో మిమ్మల్ని కాపాడేవాడు ఎవరు ఉండరండి. ఆ కుర్రోడికి ఆ ఏరియాలో గాంజా జరుగుతా ఉంటే క్లాసులు పెట్టి మీ పోలీసు డిపార్ట్మెంట్ కూడా అక్కడికి తీసుకుపోయి క్లాసులు పెడితే అతను ఎందుకు పెడుతున్నాడు అక్కడ క్లాసులు? ఆ ఏరియాలో గాంజా వ్యాపారం జరిగినట్టే కదా. మీరు అప్పుడే దాన్ని పట్టుకొని నిరోధించుంటే ఆ పిల్లవాడు ప్రాణాలు బతుకుంటే కదా. ఆ పిల్లవాడు బతుకుంటే ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాల కోసం ఎంత త్యాగం చేసి ఎంత దాన్ని అభివృద్ధి చెందించుండేవాడు అనేది కూడా తెలియజేసుకుంటున్నాను. అయ్యా ఎవరు? నేను మాజీ జిల్లా బిఎస్పి పార్టీ అధ్యక్షుడు. ఈ రోజు మటుకు ప్రస్తుతానికి అణగారిన వర్గాల ప్రతినిధిగా గొంతుకను వినిపించేదానికి సామాజిక వేత్తగా ఈ రోజు నేను ఇక్కడ కూర్చున్నానండి. నా గొంతుక ప్రజలకు వినిపించాలి, నా ప్రజలకి అన్యాయం అయిపోతున్నారు ఒక ఆవేదన, తపన. కాబట్టి మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు ఎందుకు చేస్తున్నంటే, మీ మీడియానే ఏ ప్రభుత్వాన్నైనా ఏ ప్రజలనైనా చైతన్యపరచాలంటే మీ చేతిలోనే ఉందండి. నాకు కాస్త కొత్త పెద్ద నాలెడ్జ్ లేకపోయినా నా నాలెడ్జ్ తెలుసు. మీరు ప్రజల పక్షాన నిలబడి ప్రజల భవిష్యత్తులో మంచిగా వాళ్ళు జీవించాలంటే ఒక్క మీడియా ఒకటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అది వాస్తవాలను ఎప్పటికప్పుడు నిమిషాలు, గతంలో అంటే టైం పట్టేదండి, ఇప్పుడు నిమిషాల్లో ఈ లైవ్ ఛానల్ అనేది ఇప్పుడే వెళ్ళిపోతా ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా. జనాలు దీని గురించి ఎదురు చూస్తూ ఉండాలి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి రిక్వెస్ట్ అనుకుంటారో హెచ్చరిక అనుకుంటారో మీ విజ్ఞతకే వదిలేస్తా ఉండా. Okay sir.